Welcome to JANABHERI NEWS. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో కొనసాగుతున్న తెలుగుదేశం పార్టీ విజయోత్సవాలు విందు భోజనం. పలార్లపల్లి ఎనిమిదో వార్డు విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కంచర్ల శ్రీకాంత్ ను ఘనంగా సన్మానం. ఎమ్మెల్సీ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు. వైసిపికి తొత్తులుగా వ్యవహరించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. మహిళలను గ్రామ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జి మాణిక్యం, పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, నా బూత్ నా బాధ్యత అధ్యక్షుడు మురుగేష్, బూత్ ఇన్ఛార్జి ప్రతాప్ సింహ, మాజీ పంచాయతీ పార్టీ అధ్యక్షులు మధు, మున్సిపాలిటీ మండలం ఎస్ఎస్ఎల్ ఉపాధ్యక్షులు తిమ్మరాజు, జగన్, ముని, వీరప్ప, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
సో ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఎమర్జెన్సీగా మన రిక్వైర్మెంట్ అవి స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము ఒక సంవత్సరం కాలంలో పూర్తి చేసేదానికి లక్ష్యం పెట్టుకొని వీటన్నిటిని కూడా పూర్తి చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఎవరైతే అధికార పార్టీ అండ చూసుకొని రెచ్చిపోయిన సంఘమిత్రులు కావచ్చు, ఇంకా ఇతర వాళ్ళందరూ అధిక వైసీపీ నాయకులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, అందరి లిస్టు కూడా గ్రామస్తులు మాకు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరి మీద కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని దానికి సంబంధించి ఎవరైతే వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని ప్రవ మించి ప్రవర్తించి వైసీపీ నాయకులతో అంటగాగి ప్రవర్తించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఎవరైతే వాళ్ళ వల్ల బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఘనంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరు కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ సమస్యలు తీర్చడానికి మేమందరం ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ ఓట్లు వేయించిన వేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.